యూనివర్సల్ హీరో కమల్ హాసన్ నటించిన లేటెస్ట్ మూవీ థగ్ లైఫ్. ఈ సినిమాను దర్శకుడు మణిరత్నం డైరెక్ట్ చేశారు. కాగా ఈ చిత్రం ఈ రోజే విడుదల అయింది. మరి ప్రేక్షకులను ఏ మేరకు మెప్పించిందో సమీక్షలోకి వెళ్లి తెలుసుకుందాం. కథ: రంగరాయ శక్తి రాజు కమల్ హాసన్ తన అన్న మాణిక్యం నాజర్ తో కలిసి ఢిల్లీలో గ్యాంగ్స్టర్గా ఒక గ్యాంగ్ను లీడ్ చేస్తూ ఉంటాడు. సదానంద్ మహేష్ మంజ్రేకర్ గ్యాంగ్తో గ్యాంగ్ వార్ నడుస్తూ ఉంటుంది. ఓ సందర్భంలో శక్తి రాజు ఒక చిన్నారిని సింబు కవచంగా ఉపయోగించి తప్పించుకుంటాడు. ఆ రోజు నుంచి ఆ చిన్నారి అమర్ సింబు ను సొంత కొడుకులా పెంచుతాడు. ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ సంఘటనల అనంతరం తనపై జరిగిన దాడిలో శక్తిరాజు అమర్పై అనుమానం వ్యక్తం చేస్తాడు. అదే సమయంలో తన తండ్రిని చంపింది శక్తి రాజేనని తెలుసుకున్న అమర్ శక్తి రాజును ఒక లోయలోకి తోసేస్తాడు. చనిపోయాడు అనుకుని తిరిగి వచ్చి అతని సామ్రాజ్యం అంతటినీ తన కంట్రోల్లోకి తెచ్చుకుంటాడు. రెండేళ్ల తర్వాత తిరిగి వచ్చిన శక్తి రాజు మళ్లీ తిరిగి తన సామ్రాజ్యాన్ని దక్కించుకున్నాడా లేదా? చిన్నప్పుడే తప్పిపోయిన అమర్, చంద్ర, ఐశ్వర్య లక్ష్మి మళ్లీ కలిశారా లేదా? చివరికి ఏం జరిగింది అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్: కమల్ హాసన్ తన పాత్ర పరిస్థితులకు తగ్గట్టు డిఫరెంట్ వేరియేషన్స్లో నటించి మెప్పించాడు. ముఖ్యంగా తన బాడీ లాంగ్వేజ్తో అలాగే కొన్ని యాక్షన్ అండ్ ఫ్లాష్ బ్యాక్ సీక్వెన్సెస్లో కమల్ హాసన్ చాలా బాగా నటించాడు. అలాగే తన లుక్స్తో కూడా కమల్ ఈ సినిమాకి హైలైట్గా నిలిచాడు. మరో కీలక పాత్రలో నటించిన సింబు నటన ఆకట్టుకుంది. కమల్, సింబు మధ్య ఎమోషనల్ డ్రామా కూడా బాగుంది. హీరోయిన్గా త్రిష మెప్పించింది. బరువైన భావోద్వేగ సన్నివేశాల్లో కూడా ఆమె సెటిల్డ్గా నటించే ప్రయత్నం చేసింది. అభిరామి నటన బాగుంది. ఇక సెకండ్ హాఫ్లో మరో కీలకమైన పాత్రలో కనిపించిన ఐశ్వర్య లక్ష్మి కూడా చాలా వైల్డ్గా కనిపించి ఆకట్టుకుంది. నాజర్ బాగానే చేశాడు. కాని అతని పాత్రలో కొత్తదనం ఏమీ లేదు. అలాగే మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు. దర్శకుడు మణిరత్నం రాసుకున్న action episodes and emotional scenes బాగున్నాయి. మైనస్ పాయింట్స్: థగ్ లైఫ్ కథలోని ప్రతి పాత్ర, ఆ పాత్రల తాలూకు ప్రతి ఎమోషన్ ఫోర్స్డ్గానే ఉంటుంది. కొన్నిచోట్ల ఎమోషన్స్ పీక్ స్టేజ్లో ఉన్నాయనే ఫీల్ కలిగినా దానికోసం ఈ పాత్ర ఎందుకు ఇలా బిహేవ్ చేస్తోంది అనే అనుమానం కూడా వెంటాడుతూ ఉంటుంది. నిజానికి కమల్ హాసన్ పాత్ర తాలూకు గ్రాఫ్ను బాగా డిజైన్ చేసుకున్న మణిరత్నం అంతే స్థాయిలో ఈ థగ్ లైఫ్ సినిమా ట్రీట్మెంట్ను మాత్రం రాసుకోలేదు. ముఖ్యంగా ఆసక్తికరంగా థగ్ లైఫ్ కథనాన్ని రాసుకోవడంలో మణిరత్నం కొన్ని చోట్ల విఫలం అయ్యారు. చాలా సన్నివేశాలు బాగా స్లోగా సాగుతున్న ఫీలింగ్ కలుగుతుంది. పైగా గత తన సినిమా శైలిలోనే మణిరత్నం ఈ సినిమాని కూడా రెగ్యులర్ ప్లేతోనే నడిపాడు.
ఫస్ట్ హాఫ్ను వేగంగా నడిపిన ఆయన సెకండాఫ్ని మాత్రం మరీ సాగతీశారు. ఒక్క క్లైమాక్స్లో తప్ప మిగిలిన కథనంలో ఉత్సుకతను పెంచటంలో విఫలమయ్యారు. అసలు కథనాన్ని ఇంకా ఆసక్తికరంగా మలిచే అవకాశం ఉన్నప్పటికీ మణిరత్నం మాత్రం తన శైలిలోనే సినిమాని ముగించారు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రెండు బై ఐదు.